వైసీపీ ఆవిర్భావం నుంచి ys jagan వెంట నడిచిన మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను పార్టీని వీడి జనసేనలో చేరేందుకు రంగం సిద్ధమైంది. మాజీ మంత్రి బాలినేనికి అత్యంత సన్నిహితుడైన ఉదయభాను ఆయన బాటలోనే జనసేనలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. తన మద్దతుదారులతో పలుమార్లు సమావేశాలు నిర్వహించిన ఉదయభాను జనసేనలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. సీనియర్ నేత అయిన ఉదయభానుకు ఎమ్మెల్సీ పదవితో సముచిత గౌరవం కల్పించేలా జనసేన నుంచి స్పష్టమైన హామీ లభించినట్లు తెలుస్తోంది. కూటమిలో ఉన్న జనసేన పార్టీ సొంత బలాన్ని బలగాన్ని పెంచుకోవాలంటే ఉదయభాను లాంటి నేతలు కావాల్సిందేనని, భాను చేరికతో ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేన బలపడుతుందని జనసేన అధినాయకత్వం భావిస్తోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన సామినేని ఉదయభానుకు ఈ సామాజిక వర్గంలో గట్టి పట్టుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైసీపీలో కీలక బాధ్యతలు నిర్వర్తించినా తన వర్గాన్ని ప్రోత్సహించుకోవడంలో ఆయన ఎప్పుడూ ముందుండేవారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ముందుకొచ్చి చేయూతనందించేవారు. ముఖ్యంగా విజయవాడ నగరంలో వైసీపీ నాయకుల్లో, మరీ ముఖ్యంగా కాపు నాయకుల్లో అత్యధికులు సామినేనికి సన్నిహితులే. విజయవాడ నగరపాలక సంస్థలో ప్రస్తుతం వైసీపీ అధికారంలో ఉంది. అయితే సామినేని జనసేనలో చేరడంతో కార్పొరేషన్ లెక్కలు తారుమారయ్యే అవకాశాలున్నాయి. భానుబాటలో పలువురు కాపు కార్పొరేటర్లు జనసేన జెండా పట్టుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. వైసీపీలో తమకు ఏమాత్రం ప్రాధాన్యతనివ్వలేదని, మేయర్ పదవి కూడా తమకివ్వలేదని అసంతృప్తిగా ఉన్న వైసీపీ కాపు నేతలు సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అధికారంలో ఉండగా తమను చిన్నచూపు చూసిన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కొందరు కాపు నేతలు ఇప్పటికే చుక్కలు చూపిస్తున్నారు. ఒకట్రెండు సార్లు ఆత్మీయ సమావేశాలు జరుపుకున్న కాపు నేతలు ఎట్టకేలకు పార్టీ మారే సమయం ఆసన్నమైనట్లు తెలుస్తోంది. అదే జరిగితే కార్పొరేషన్లో అధికార మార్పిడి సంగతి ఎలా ఉన్నా నగరంలో వైసీపీ పరిస్థితి దారుణంగా తయారవుతుంది. సామినేని ఉదయభాను చేరికతో జిల్లాలో జనసేనకు గట్టి నాయకత్వం లభించడం ఖాయంగా కనిపిస్తోంది.